హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ బీట్రూట్ టమాటీ కలిపి రసం చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: బీట్రూట్ ఒకటి తీసుకున్నాను మీడియం సైజు, అలాగే టమాటీలు కూడా ఒక 2 తీసుకున్నాను, ఇది కూడా మీడియం సైజు. దానికి మసాలా ధనియాలు, మిరియాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర. చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను. ఏంటంటే బీట్రూట్ చాలామంది ఇష్టంగా తినరు కదండి, అలాగే ఈ రసం కూడా ఒకసారి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. అలాగే చింతపండు ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బీట్రూట్ ఇలాగా 4 ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే టమాటీలు కూడా పెద్ద సైజుగా ఇలా కట్ చేసుకున్నాను. ఇందులోని చింతపండు మనం ఇలా గిన్నెతోని మనం ఇలా పెట్టుకుందాం. అందులో వేసేసినా పర్వాలేదు, నేను ఇలా గిన్నెతో పెట్టుకున్నాను. అలాగే ఒక చిన్న గ్లాస్తోని వాటర్ వేసుకోండి. ఇది మనం 3 విజిల్ వచ్చిందాకా కుక్కర్లో పెట్టుకుందాం, ఉడికించుకుందాం. బీట్రూట్తోని చాలా వెరైటీస్ ఉంటాయండి, అలాగే ఇది ఒక వెరైటీ. కుక్కర్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మనం దీనికి కావాల్సిన రసం పౌడర్ రెడీ చేసుకుందాం. ఒక చిన్న పెట్టాను, చిన్న మూకుడులు ఎడత పెట్టాను. ఇందులో మనం వేపుకుందాం. ఇవన్నీ ఇందులో వేసేసుకుంటున్నాను. మిరియాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు కొంచెం రోస్ట్ చేసుకుందాం. కొంచెం వేయించుకుందాం. ఇది వేగిపోయాక మనం దంచుకుందాం, లేదంటే మిక్సీ అయినా పట్టుకోండి. బరకగా ఆడించుకుంటే బాగుంటుంది. వేగిపోయింది, స్టవ్ బంద్ చేసేసుకుంటున్నాను. ఇందాక మనం ధనియాలు, మిరియాలు ఇవన్నీ కలిపి వేయించుకున్నాం కదండి, జీలకర్ర, మెంతులు. ఇప్పుడు మనం ఇందులోనే కొంచెం దంచేసుకుందాం. కచ్చా పచ్చగా దంచుకోవాలి, మెత్తగా పౌడర్గా కాకుండా. పౌడరు దంచేసుకున్నాను. అలాగే వెల్లుల్లి కూడా ఇందులోని వేసి దంచేసుకున్నాను. కుక్కరు అయిపోయిందండి, 3 విజిల్స్ వచ్చేసి మనము ఇది పేస్ట్ చేయాలి. చల్లారాక ఈ టమాటీలను బీట్రూట్ కలిపి పేస్ట్ చేయాలి. వాటర్ తీసేసి ముక్కలే పేస్ట్ చేయాలి. తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఒక చిన్న బౌల్ తీసుకుందాం మనం ఈ రసం మరగబెట్టడానికి. ఆ బౌల్లోని మనం పేస్ట్ చేసుకున్న టమాటీని బీట్రూట్ పేస్టు వేసేసుకుంటాను. బాగా మెత్తగా చేసేసుకోవాలి, ముక్కలు ముక్కలుగా ఉండకుండా.
ఇందాక కుక్కర్లోని మనం ఉడకబెట్టుకున్నాం కదండి, కొంచెం వాటర్ ఉంది. ఆ వాటర్లోని మళ్ళీ మిక్సీ గిన్నెలో వేసేసుకొని అది కూడా కలిపేసుకొని ఇందులో వేసేసుకోవాలి. చింతపండు ఉడకబెట్టాం కదండి, అది కూడా గుజ్జు తీసేసి వేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని తెప్పాలు పెట్టుకున్నాను. అందులోని మీకు ఎంత పులుపు కావాలో అంత వాటర్ వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు వేసుకోండి చూసుకొని. పసుపు వేసుకోండి. ఇది కొంచెం బాగా మరగాలి. రసం మరుగుతుంది. ఇప్పుడు మనం వెల్లుల్లి దంచుకుంది వేసుకుందాం. ఆ తర్వాత ఇందాక పొడి, రసం పొడి చేసుకున్నాం కదండి, అది కూడా వేసుకొని కొంచెం మరగనిద్దాం. ఈ రసం మీరు కూడా ట్రై చేయండి. ఇది ఆమ్లెట్, దీని కాంబినేషన్ రైస్తో చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది గ్లాసుల్లో కూడా నచ్చితే తాగేయవచ్చండి. మీకు ఎంత చిక్కదనం కావాలో అంత వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఇలా సరిపోతుంది. మరుగుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. రసం పౌడర్ వేసాం కదండి దంచుకొని, ఆ ఫ్లేవర్ మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే కారం వేసుకోండి. నేను మరి కారం ఏం వేయలేదు, మిరియాలు వేసాను కదండి, ఆ కారం సరిపోద్ది. పోపుకి కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను, దీన్ని పోపు వేసుకుంటున్నాను. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు. రసం చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పోపు ఏగిపోయింది, కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఈ రసంలోనే పోపు వేసేసుకుంటున్నాను. రసం అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసేసుకుంటున్నాను. ఇంతేనండి బీట్రూట్ రసం. నా రెసిపీ కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ అండి.